హాయ్ ఎవ్రీవన్, మన టీడీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత పథకాలకు సంబంధించి అప్డేట్స్ అయితే వరుసగా వస్తున్నాయి అనమాట. మొన్న మొన్నే మనం చూసాము, పెన్షన్కి సంబంధించి అమలు అయితే చేయడం జరిగిందనమాట. 3000 నుండి 4000 చేశారు. అలాగే గత 3 నెలలకు సంబంధించిన 1000 రూపాయలతో కలిపి 7000 అయితే మన ఫస్ట్ తారీఖు అయితే అందించారు కదా. అలాగే ఇప్పుడు కొత్త అప్డేట్ ఏంటంటే మనకి తల్లికి వందనం అని చెప్పేసి ఒక హామీ ఇచ్చారు కదా, దానికి సంబంధించి కూడా ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చింది. దీనికి సంబంధించి ఎలిజిబిలిటీ అలాగే ఏమేమి డాక్యుమెంట్స్ కావాలి అనేది అయితే మన కొత్తగా అప్డేట్ అయితే వచ్చిందనమాట రీసెంట్గా. సో ఇప్పుడు అదైతే ఏంటనేది చూద్దాం. మన కొత్త ప్రభుత్వం అయితే తల్లికి వందనం స్టూడెంట్ కిట్ కింద ప్రయోజనం పొందేందుకు ఆధార్ కలిగి ఉండాలని అయితే చెప్పిందనమాట. ఆధార్ కార్డు లేని పక్షంలో ఆధార్ కార్డు కోసం నమోదు అయితే చేసుకోవాలంట. ఆధార్ వచ్చే వరకు మాత్రం పాన్ కార్డు లేదంటే పాస్పోర్టు, బ్యాంక్ పాస్బుక్ లేదంటే రేషన్ కార్డు లేదంటే ఓటర్ ఐడి అలాంటివి ఏదైనా గుర్తింపు కార్డులు ఏదైనా ఒకటైతే ఉండాలని అయితే మనకి గవర్నమెంట్ అయితే చెప్తుందనమాట. తల్లికి వందనం పథకం కింద ప్రభుత్వం ఏడాదికి 15,000 అయితే అందజేస్తుందనమాట ఆ పేరెంట్స్కి. సో మన ఆంధ్రప్రదేశ్ కూటమి ప్రభుత్వం ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీల్లో ఒక్కొక్కటిగా అయితే అమలు చేస్తుంది. ఇప్పటికే పెన్షన్లు పెంచి పంపిణీ చేయగా మెగా డిఎస్సి కసరత్తు అయితే మొదలైంది. అన్నా క్యాంటీన్ల ఏర్పాటు దిశగా కూడా అడుగులు అయితే పడుతున్నాయి అనమాట. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని అయితే రద్దు చేస్తారు ఇప్పటికే. తాజాగా మరో హామీకి సంబంధించి కీలక నిర్ణయం అయితే తీసుకున్నారంట. అదే తల్లికి వందనం. ఈ పథకానికి సంబంధించి కీలక ఆదేశాలు అయితే జారీ చేశారనమాట. అలాగే విద్యార్థులకు అందజేసే స్టూడెంట్ కిట్లకు సంబంధించి కూడా క్లారిటీ అయితే ఇచ్చారు. అంటే క్లారిటీ మేబీ అప్పుడు ఏదో లోగోస్ అవి ఉన్నాయి కదా వైఎస్ఆర్సీపీవి, అవి ఏమి తీయకుండా పంపిణీ చేసేయమన్నారు కదా, అవి కూడా చేసినట్టున్నారు. మనకి కొత్త ప్రభుత్వంలో పథకాలు పేర్లు అయితే మార్చేశారనమాట. ఈ మేరకు పాఠశాల విద్యాశాఖ కార్యదర్శి కోన శశిధర్ గారు అయితే ఉత్తర్వులు అయితే జారీ చేశారు. చంద్రబాబు సర్కార్ 1వ తేదీ నుంచి ఇంటర్మీడియట్ వరకు చదివే విద్యార్థులకు అమ్మకు వందనం పేరుతో ఏడాదికి 15,000 అయితే ఆర్థిక సాయం అందించాలని నిర్ణయించారంట. అలాగే స్టూడెంట్ కిట్ ఇప్పటికే పంపిణీ చేశారు. అయితే తల్లికి వందనం స్టూడెంట్ కిట్ పథకాలకు సంబంధించి తప్పనిసరిగా ఆధార్ కార్డు అయితే కలిగి ఉండాలన్నమాట. ఒకవేళ ఎవరికైనా ఆధార్ కార్డు లేకపోతే మనం ఇందాక చెప్పాం కదా, వెంటనే దరఖాస్తు చేసుకోవాలి. లేదంటే కనుక పైన చెప్పిన ఒక 10 ఐడెంటిటీ సంబంధించిన కార్డులో ఏదో ఒకటైతే కలిగి ఉండాలంట. డ్రైవింగ్ లైసెన్స్, ఉపాధి పథకం కార్డు, కిసాన్ పాస్బుక్, వ్యక్తిని ధృవీకరిస్తూ గెజిటెడ్ అధికారి సంతకం చేసిన పత్రం, ఇలాంటివి. అంటే మేబీ స్టూడెంట్కి సంబంధించినవి కాదు, పేరెంట్కి సంబంధించినవి అనుకుంటా. ఎందుకంటే మనకి డ్రైవింగ్ లైసెన్స్ అవి 10th class లోపు అయితే ఉండవు కదా. సో మేబీ పేరెంట్స్కి సంబంధించి ఇలా కొన్ని కొన్ని డాక్యుమెంట్ అయితే అనుమతిస్తారనమాట. అమ్మకు వందనం పథకానికి సంబంధించి దారిద్ర్య రేఖకు దిగువ ఉండి స్కూళ్ళకు పిల్లల్ని పంపించే తల్లులు లేదా సంరక్షకులు ఏడాదికి 15,000 అయితే అందిస్తారంట. అంటే కొందరు పేరెంట్స్ లేని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి సంబంధించి అయితే వాళ్ళ గార్డియన్స్ ఉంటారు కదా, వాళ్ళని పెంచే వాళ్ళు ఎవరైనా, అంటే దానికి సంబంధించి పత్రాలు కూడా అడుగుతారు. మేమే వాళ్ళ గురించి కేర్ తీసుకుంటున్నాం అవన్నీ చూసుకుని ఆధార్ కార్డులు లేదంటే అవన్నీ చూసిస్తారనమాట. అలాగే విద్యార్థులకు 70%, 75% అయితే హాజరు తప్పనిసరిగా ఉండాలన్నమాట. అంటే కొందరు స్కూళ్ళు ఎక్కువగా ఎగ్గొడుతూ ఉంటారు కదా, అలాగైతే ఈ పథకం రాదు. 75% కన్ఫామ్గా ఉన్న వాళ్ళకి మాత్రమే 15,000 పడతాయి అన్నమాట. స్టూడెంట్ కిట్ కింద ప్రభుత్వం ఎయిడెడ్ స్కూల్లో చదివే విద్యార్థులకు బ్యాగ్, పాఠ్య పుస్తకాలు, నోట్ పుస్తకాలు, వర్క్ బుక్లు, ఆంగ్ల డిక్షనరీ, 3 జతల యూనిఫామ్, బెల్టు, జత బూట్లు, 2 జతల సాక్స్లు అయితే అందజేస్తున్నారంట. అలాగే జగన్ గారి సర్కారు హయాంలో అమ్మఒడి పేరుతో ఏడాదికి 15,000 చొప్పున విద్యార్థులకు సాయం అందించింది. మొదటి ఏడాది కరోనా సమయంలో అమ్మఒడి పథకం కింద 2020 జనవరి 9వ తేదీన డబ్బులు విడుదలైతే చేసిందంట. 2021 జనవరి 9వ తేదీన రెండోసారి అయితే అమ్మఒడి పథకం నిధులను అయితే అకౌంట్లో వేశారు. ఆ తర్వాత స్కూల్లో విద్యార్థుల హాజరు శాతాన్ని బట్టి విద్యా ప్రమాణాలు పెంచేందుకు 75% హాజరైతే ఉండాలని వైసీపీ గవర్నమెంట్ అయితే నిర్ణయించింది. సో దాన్నే మేబీ వీళ్ళు కూడా ఫాలో అవుతున్నారు. సో 2022 జూన్ 27వ తేదీ, 2023 జూన్ 28న అమ్మఒడి నిధులకు తల్లులకు అకౌంట్లో డబ్బులు అయితే జమ చేశారంట. ఈ ఏడాది కూడా జూన్ చివరిలో అమ్మఒడి నిధులు జమ చేయాల్సి ఉంది. అయితే ఎన్నికలు జరిగి ప్రభుత్వం మారడంతో ఇప్పటికే వాళ్ళు పథకం మార్చి, అంటే డబ్బులు అయితే కన్ఫామ్గా అందుతాయి, కాకపోతే అమ్మఒడి అనే పేరు మార్చి తల్లికి వందనం అనే పేరుతో అదే 15,000 జమ చేస్తారనమాట. సో దీనికి సంబంధించి త్వరలోనే అమలు అయితే చేయాలని ఆ కూటమి ప్రభుత్వం అయితే నిర్ణయించిందనమాట. సో ఎవరూ అయితే కంగారు పడక్కర్లేదు, ఎలిజిబిలిటీ ఉన్న ప్రతి ఒక్కరికి అయితే ఈ డబ్బులు అయితే అందుతాయి అన్నమాట. మనం చూసుకోవాల్సింది ఏంటంటే పిల్లల్ని జాగ్రత్తగా స్కూల్కి పంపించాలి. అంటే 75% హాజరు ఉండాలన్నమాట. దానికి తగ్గట్టుగా స్కూల్కి పంపించాలి. ఈ 75% హాజరు ఉందంటే వాళ్ళు ఆటోమేటిక్గా బాగా చదువుతారు, కొంచెం నాలెడ్జ్ అనేది వంటకెక్కుతుంది. కాబట్టి ఇది మంచి నిర్ణయం అనే చెప్పాలి. 75% హాజరు ఉండాలి. ఎందుకంటే ఎవరు పడితే వాళ్ళు వేస్తే వాళ్ళు స్కూల్కి వెళ్ళొచ్చు, వెళ్ళకపోవచ్చు. అంటే డిఫరెంట్ డిఫరెంట్ రీజన్స్ తోటి ప్రతి వాళ్ళు తీసుకుంటారనమాట. సో 75% హాజరు ఉండాలి అనేది మంచిదే. అలాగే దారిద్ర్య రేఖ కిందకు ఉండాలి అన్నారంటే వాళ్ళ ఇన్కమ్ సర్టిఫికేట్స్ అవి ఇవి మేబీ చూసే ఇస్తారు కాబట్టి ఆధార్ కార్డులు, అంటే ration cards, ration card white card ఉండాలి, ఇట్లాంటివి ఉంటాయి కదా. ఇవన్నీ ఎలిజిబిలిటీ చూసి ఎవరైతే అర్హులు ఉంటారో వాళ్ళకి 15,000 అయితే కన్ఫామ్గా పడతాయి అన్నమాట. విద్యా సంవత్సరం కూడా ఇప్పుడే మొదలైంది కాబట్టి మనకి కిట్లు కూడా అందించేశారు. ఈ 15,000 కూడా త్వరలోనే పడతాయి. ఇంకేమన్నా ఎట్లాంటి అప్డేట్స్ ఉంటే కనుక మేము ముందుగా అయితే తీసుకొస్తాం. ఈ వీడియో నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ అయితే కన్ఫామ్గా ఫాలో అవ్వడం మాత్రం మర్చిపోవద్దు. Thank you.